అనసూయ గారు ఒకప్పుడు జబర్దస్త్లో యాంకర్గా ఉన్నారు. తర్వాత ఆమెకు సినిమా ఆపర్చునిటీస్ వచ్చిన దానివల్ల చిన్న చిన్నగా ఆమె సినిమాల వైపు తిరిగి. అయితే కొంతమంది ఆమె వేసుకునేటువంటి డ్రెస్సుల పైన కామెంట్ చేయడము, అట్లా చెప్పడము, ఇట్లా చెప్పడము, ఇవన్నీ కూడా అది మంచి పద్ధతి కాదు. ఇవి మన దేశంలో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అన్ని చట్టాలు మారిపోయినాయి అనమాట. అట్లా సతాయించినా ఏది చేసినా కూడా ఇట్లాంటి వాటికి 3 సంవత్సరం వరకు పనిష్మెంట్ ఉంది. కాబట్టి ఒకరి లైఫ్లోకి ఒకరు ఇంటర్ఫియర్ అవ్వకూడదు. మీకేం అవసరం ఉంది, వాళ్ళకి నచ్చినట్లు ఉంటారు అంతే. ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు వచ్చేసాయి. ఎవరన్నా పోయి డిస్టర్బ్ చేసినా, వాళ్ళని కామెంట్ చేసినా కూడా వాళ్ళ పనిష్మెంట్. ఆమెకైనా కంప్లైంట్ ఇస్తే, ఎవరైతే లేడీస్ ఆమె పైన కామెంట్ చేస్తున్నారో, డ్రెస్సులు అలా వేసుకుంటుంది, వీళ్ళు ఆమెకు నచ్చినట్లు వేసుకుని మీకేం సంబంధం? కాబట్టి వాళ్ళకు 3 ఏళ్ళ వరకు జైలు శిక్ష అనేది అవుతుంది. జాగ్రత్త, ఎవరు కూడా ఎవరి పర్సనల్ లైఫ్లోకి ఇంటర్ఫీర్ అవ్వకూడదు. ఒకవేళ ఇంటర్ఫీర్ అయితే మీరు స్ట్రైట్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయండి. 3 ఏళ్ళ వరకు జైలు శిక్ష పడుతుంది అనమాట. ఇంకా ఏమంటే అనసూయ గారికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆమె వాళ్ళతో అయినా అది ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా బయట వాళ్ళు. ఒకడి యొక్క జీవితంలో కానీ, ఒక మహిళ కానీ, ఒక పురుషుడు కానీ జీవితంలో ఇంకోరి ఇంటర్ఫీరెన్స్ అనేది ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ కంటూ కూడా సపరేట్గా ఏం లేదు. వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకుంటే వాళ్ళు నచ్చినట్లు, మనకేంటంటే మనం ఏమన్నా డబ్బులు ఇస్తున్నామా ఏమన్నా? అది మన రాజ్యాంగం కూడా కల్పించినటువంటి హక్కు, అది రైట్ టు లైఫ్. ఏమే వాళ్ళకు నచ్చినట్లు ఈ భూమిపైన జీవించేటువంటి హక్కు ఉందన్నమాట. అంతేగాని ఇప్పుడు అవి మన దేశంలో ఇట్లా మూఢనమ్మకాలుగా దానిపైన కొన్ని ఏళ్ళ క్రితం ఇట్లాంటివి అలవాటు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అంతా చట్టాలు మారినాయి. ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేయకండి. డ్రెస్ పైన కామెంట్ చేయడము, ఇంకోటి చెప్పడము, లేదంటే వాళ్ళ ఇల్లు ఇట్లుంది అట్లుంది అని చెప్పడము, ఇట్లాంటివి కూడా చేయకూడదు. ఒక సెక్షన్ కూడా వినిపిస్తాను నేను మీకు. Deals with the looking the house trespass, ఇంట్లోకి పోయి తొంగి చూడడము, లేకుంటే ఇంకో ఇంట్లో ఏదో జరుగుతుందని చెప్పడము, ఈ విధంగా ఇది వీటికి వచ్చేసి కొన్ని కొన్ని వాటికండి పనిష్మెంట్స్ 14 ఇయర్స్ వరకు కూడా ఉంది. అయితే కొన్ని కొన్ని వాటికి అప్ టు 3 ఇయర్స్ వరకే ఉంది అనమాట. అంటే depending upon the nature of the action, interference ఏ విధంగా అవుతున్నారు ఏంటి అనేది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలా. వాళ్ళ డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మనుషులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మీ సహాయం వాళ్ళకేం అవసరం లేదు. మీ నోటి మాటలు ఏం అవసరం. మీకు టైంపాస్ కాకుండా మీరు వేరే పనులు చేసుకోండి.